Welcome to NIN TV Telugu News. ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రచార నిధులు వద్దు నిజమైన నిధులు కావాలి అని రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారంతపు సమావేశాల్లో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ అదే కార్పొరేట్ మీడియా ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నారు కొన్ని కార్పొరేట్ మీడియా వార్తల కథనాలతో ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుందంటూ పుంకాను పుంకాలుగా వార్త కథనాలతో ఆశలు కల్పిస్తున్నాయని వాస్తవానికి కేంద్రం నిధులు మోదీ సర్కార్ సొంత రాజకీయ అవసరాల మేరకే విడుదల చేస్తున్నారని రైతులు గ్రాంట్ గా వచ్చినవా రుణంగా విడుదల చేసినవా అనేది నేటికి స్పష్టత లేకుండా పోయిందని అప్పుల ముసుగులో దోపిడి జరుగుతుందని అప్పులతో ఆంధ్రులు మొయలేని భారంతో తరాలు అంతరించిపోతున్నాయని కొన్ని కార్పొరేట్ మీడియా వార్తా కథనాల కారణంగా ఆంధ్రప్రదేశ్ లో నిజం చచ్చిపోయిందని అబద్ధాలే నిజాలుగా ప్రచారంలో ఉంటున్నాయని ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది అంటూ వార్తలు రాస్తున్న కొన్ని కార్పొరేట్ మీడియా సంస్థల ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ ఎలా వెలిగిపోతుందని ఆయన ప్రశ్నించారు ఇప్పుడు రాష్ట్రం బైఫర్కేషన్ జరిగే సుమారు సంవత్సరాలు పైన అయిపోతుంది పది సంవత్సరాల్లో కూడా విభజన అన్నీ కూడా నెరవేర్చలేకపోవడంలో అందరం కూడా విఫలం చెందాం ఒక విధంగా అటు అంతకుముందు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రావచ్చు తర్వాత పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు మళ్ళీ ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుగా రావచ్చు అంటే రెండు దఫాలుగా ఈ రోజున బైబ్రిగేషన్ జరిగాక రెండు దఫాలుగా ఈ సీఎంగా అయినటువంటి చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల పరపాలనంటే జగన్మోహన్ రెడ్డి కానీ విభజన హామీలు ఏమీ కూడా ఇప్పుడు వరకు కూడా ఇంప్లిమెంటేషన్ జరగలేదు అంటే మనకి ఇస్తానన్నటువంటి ప్రత్యేక హోదా కానీ దుగ్గరాజపట్నం పోర్టు కానీ కాకినాడ పెట్రో కాంప్లెక్స్ కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి విభజన హామీలు అన్నీ కూడా విభజన హామీలు అన్నీ కూడా నెరవేర్చుకుంటేనే అన్యాయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో వెళ్తుందని చెప్పి మన రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు చాలా విభజన హామీలకి ఆయన కన్వీనర్గా ఉన్నారు జేడిఎఫ్ జేడియూ కూడా ఉన్నారు ఏదైనా కానీ ఇప్పుడు మనం బైబ్రిగేషన్ జరిగాక నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది ఉద్యోగ అవకాశాలు లేవు ఉపాధి అవకాశాలు లేవు రెవెన్యూ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెవెన్యూ లేదు ఉన్న రెవెన్యూ ఏమో సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులకే వాళ్ళ జీతాలకే వెళ్ళిపోతుంది మిగతా థర్టీ పర్సెంట్ ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే సాధ్యం కాదు కేంద్ర ప్రభుత్వం మనకు సహాయం చేయాలి సహాయం చేయాలంటే ఈ రోజునటువంటి వీళ్ళకున్నటువంటి బలహీనతల వల్ల వాళ్ళు అడగలేకపోతున్నారు ఒకవేళ గమ్మున ఏదన్నా అడుగుదాం రోడ్ ఎక్కుదామంటే వీళ్ళకున్నటువంటి బలహీనతలు వీళ్ళు కేసులు ఇతర ఇతర ప్రలోభాలకి లొంగిపోవడం వల్ల ప్రశ్నించే తత్వాన్ని కేంద్రాన్ని కోల్పోతున్నారు కానీ ఈ రోజున అన్యాయం అయిపోయిన ఆ రోజున అన్యాయంగా నేను రోడ్డు మీద మన ఆంధ్రప్రదేశ్ని విభజించి పక్కన పెట్టారు కానీ ఈ రోజుకి కూడా సరైనటువంటి వసతులు లేవు సరైనటువంటి విద్య లేదు సరైనటువంటి వైద్యం లేదు విద్యా వైద్యం కావాలి అంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాల్సిందే ప్రత్యేక హోదా కావాలని చెప్పి దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి నాయకుడు ఎవరున్నా అంటే మన మేడా శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే కాబట్టి ఈ రోజున మనకు ప్రత్యేక హోదా వస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది భావితరాల వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి లేదంటే ఉపాధి అవకాశాలు వస్తాయి ఏదైనా కానీ కూడు గూడు గుడ్డ శుభ్రమైన తాగునీరు తాగాలంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కావాలి విభజన హామీలన్నీ కూడా నెరవేర్చుకోవడంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రతిపక్షం విపక్షం అని కాకుండా మిగతా చిన్న చిన్న పార్టీలు ప్రాంతీయ పార్టీలు కూడా కలుపుకుపోయి ఈ రోజున కేంద్రంతో ఫైట్ చేస్తున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే ఇప్పుడు కేంద్రానికి మన అవసరం ఎంత ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఎంపీలు కనుక తప్పుకుంటే కనుక కేంద్రంలో గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది ప్రశ్నార్థకం అవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో కంపల్సరీ ఆ దిశగా ఈ రోజున గవర్నమెంట్ అందరం ముందుకెళ్ళాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఘోరాతి ఘోరమైనటువంటి అంటే ప్రజాప్రతినిధులుగా ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నిర్లజ్జగా మోసం చేస్తున్నారు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఇక్కడ పోలవరం ప్రాజెక్టు ఈరోజు వరకు సాధ్యం కాలేదు అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అడిగేటటువంటి దమ్మున్న పార్లమెంట్ మెంబరు లేడు అలాంటి దమ్మున్న నేతలు ఆంధ్రప్రదేశ్ నుంచి లేరు ఈ పరిణామంలో ఈరోజు నలభై రెండు వేల కోట్ల రూపాయల తొలి తొలి విడతగా మెట్రో ప్రాజెక్టు విజయవాడ నుంచి విశాఖపట్నం అని పెద్ద పెద్ద కొన్ని సొంత కార్పొరేట్ పత్రికలు ఉన్నాయి ఆ కార్పొరేట్ మీడియా ద్వారా ఇలాంటి అవాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్ అంతా ఉపాధి అవకాశాలు రావాలి అన్నా మెరుగుపడాలన్నా ఒకే ఒకటి ప్రత్యేక హోదా యోజన హామీలు రీఆర్గనైజేషన్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్టు సెక్షన్ థర్టీన్ ప్రకారం ఆ మెట్రో ప్రాజెక్టును మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్పిందని సొల్లిగొబులు చెప్తున్నారు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రత్యేక హోదా లేదా విభజన హామీలు లేవా అలాగే పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లేదా అలాగే రామయ్యపట్నం పోర్ట్ లేదా అలాగే చెన్నై విశాఖపట్నం చెన్నై కారిడోర్ లేదా ఇండస్ట్రియల్ కారిడర్ లేదా రాజమండ్రిలో టూరిజం ప్రాజెక్ట్ లేదా ఏమి ఏమి లేదు వాటి కోసం మీరు గాలి కబుర్లు చెప్తూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు మీ సొంత రాజకీయ అవసరాల కోసం ఈరోజు మెట్రో ప్రాజెక్ట్ని కేవలం మీరు పెద్ద బూచిగా చూపిస్తున్నారు మెట్రో ప్రాజెక్ట్ని స్వాగతిస్తాం నిజంగా అందులో నిజమంతా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నారు ఢిల్లీ వెళ్ళి వచ్చాను ఇతను చెప్పడం తప్ప ఏమీ లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటేషన్ కానిమో అంటారు అక్కడేమో సెంటర్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటేషన్ దీని మీద ఎవరో అడ్డు చెప్పేది లేదంటారు ప్రత్యేకవాదా ఇచ్చేది లేదంటారు వాళ్ళు ఏమో అక్కడ అంటున్నారు ఇక్కడేమో వీళ్ళు వచ్చి తొడలు కొడుతున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతే అమాయకుల కింద కనబడుతున్నారు వీళ్ళకి ఘోరాతి ఘోరమైనటువంటి విషయం ఏంటంటే ఇక మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులైతే కనీసం మా రాజమండ్రికి ఇది కావాలి కాకినాడకి ఇది కావాలి అమలాపురంకి ఇది కావాలి అని అడిగేటటువంటి నాయకుడు కూడా ఇప్పుడేంటి సుమారు ఒక ఇరవై ఏళ్ళగా ఇరవై ఏళ్ళ పైబడి కూడా రాజమండ్రి నుంచి అలాంటి నేత ఎవరు లేరు ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు బా బాధపడతారు అడిగితే లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడతారు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ బాధపడతాయి మొత్తం మీద వీళ్ళ వాళ్ళని బాధపడే ఇష్టం లేక రాజమండ్రి అభివృద్ధిని సర్వనాశనం చేసేస్తుంటారు వీళ్ళు ఎక్కడ వీళ్ళిళ్ళు అక్కడ పేకాటలు ఆడుకోవడానికి కేవలం వీళ్ళ రాజకీయ అధికారాన్ని విడి వినియోగించుకుంటున్నారు తప్ప రాజకీయంగా రాజమండ్రి అభివృద్ధిని నేను సాధించానని చెప్పుకునేటటువంటి చెప్పుకునేటటువంటి ఒక్క నాయకుడిని చూపించమనండి ఒక పార్లమెంటేని కానీ అసెంబ్లీ సభ్యుని కానీ దశాబ్దాల తరబడి నేను నాయకుడిని అని చెప్పుకోవడం కాదు ఆ పార్టీలకు ఒకటే చెప్తున్నాం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఈ రాజమండ్రి ప్రజల నుంచి కానీ అరుస్తున్నారు మా రాజమండ్రిలో స్వచ్ఛమైనటువంటి గోదావరి ఉంది ఆ గోదావరిలో శుభ్రమైనటువంటి త్రాగునీరు తాపించండి అని ప్రజలు మా ఆ గగ్గోలు పెడుతున్నారు అదే శానిటేషన్ లేదు అదే కార్పొరేషన్ ఉందో లేదో తెలదో అది పంచాయతీకి ఎక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టు పంచాయతీకి తక్కువ మున్సిపాలిటీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది ఆ రాజమండ్రి నగరపాలక సంస్థ అని చెప్పుకోవడానికి సిగ్గు సిగ్గుపడాలన్నమాట ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఇక్కడ పాలకులు ఉన్నారు రాష్ట్రంలో అలాంటి పాలకులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏళ్తున్నారు అందుకని నిజం కావాలి అందుకని మీ కా సొంత కార్పొరేట్ మీడియాలో నిధులు వచ్చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది అని ఇలాంటి వార్తలతో ప్రజలను మోసం చేయకండి ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలో దాని మీద మీరు అసెంబ్లీలో మాట సరే కేంద్రం ఏమైనా ఉంది ప్రత్యేక హృదయ భోజన హామీల కోసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆ తీర్మానాన్ని పంపించండి కేంద్రానికి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తా లేదు అని మీరు తప్పించుకునే కన్నా కేంద్ర ప్రభుత్వం ఎలాగో మోసం చేస్తుంది ఇక్కడ నుంచి లక్షల విలువ కో లక్షల కోట్ల విలువైనటువంటి సంపదనే కేంద్ర ప్రభుత్వం రాజకీయ అవసరాలకి మోడీ అవసరాలకి పట్టుకుపోతున్నాడు మీ రాజకీయ బలహంతో మీ యొక్క మీ అవినీతి కప్పిపుచ్చుకోవడం కోసం మోడీని మీరు ఎదిరించలేరు కనీసం అసెంబ్లీలో తీర్మానం చేయండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఇలాంటివన్నీ లేకుండా మీ యొక్క సొంత పత్రికల్లో సొంత మీడియాల్లో మీకు సొంత కార్పొరేట్ వ్యవస్థలతో మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆంధ్రుల్ని మోసం చేస్తే ఖచ్చితంగా తిరుగుబడి వస్తుంది ప్రత్యేక హోదా విభజన హామీలు ఖచ్చితంగా సాధించి తీరుతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది